Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి.
పూజా సామాగ్రి అంతా తోముకొని పూజ చేస్తుంటే కొంచెం పని ఎక్కువైనా మైండ్ పీస్ఫుల్గా ఉంటుందండి. నాకు తెలిసి అందరికీ అలాగే అనుకుంటున్నాను. ప్రసాదాలు చేసేటప్పుడే తెలిసిన వాళ్ళు వచ్చారు, అందుకని ప్రసాదాలు చేసేటప్పుడు వీడియోలు చేయలేదండి. ఇదో చూడండి, పులుసు అన్నము, సేమియా హల్వా, వడలు చేశానండి ప్రసాదానికి. ఈ ప్రసాదాలు బాగా కుదిరాయి, కానీ పులుసన్నం ఇంకా గుళ్ళో ప్రసాదాల్లాగే చాలా బాగా కుదిరిందండి. ఇదో చూడండి, అమ్మవారిని ఎత్తుకోవచ్చు, మనం ఎత్తుకొని తిరగచ్చు ఒక పసిబిడ్డలాగా. అమ్మవారిని ఏ ఊరికైనా తీసుకెళ్ళచ్చు, తీసుకురావచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు, తీసుకురావచ్చండి అమ్మవారిని. అంత బాగుంటుంది. మన ఇంట్లో ఒక మనిషి ఉన్నట్టే ఉంటుందండి. అమ్మవారి పసుపు తాడు చూడండి. అమ్మవారిని దీపావళి రోజే తయారు చేయటము ప్రతిభ. అమ్మవారికి పండగ హడావుడితో తాళిబొట్టు తెస్తామని మాటే మర్చిపోయానండి అమ్మవారికి. ఇద్దోనండి ఇప్పుడు తీసుకున్నాను ఇవి.
తిరుపతిలో తీసుకున్నాను తిరుపతిలో తీసుకున్నాను. ఇది వచ్చి ఆమె రెండు వందల యాభై చెప్పిందండి. మా ఇంటికి వస్తుంది ఆమె వాడుక. ఆమె రెండు వందల యాభై చెప్పిందండి, వంద రూపాయలకే ఇచ్చింది ఇది అమ్మవారికి. మొన్న పసుపు తాడేసాను కదండి, అప్పుడు పసుపు కమ్ము ఆ టయానికి గబగబా అమ్మవారిని చేసాం కదండి, టైం లేక ఆ పసుపు తాడు పసుపు కమ్ము దాన్ని కట్టేదానికి కూడా వీలు లేక ఉత్త పసుపు తాడు పూసలు వేసామండి. అందుకని ఆమె అమ్మ వచ్చింటే ఆమె దగ్గర తీసుకున్నానండి ఇది. ఇది వచ్చి అమ్మవారికి సరుడు సరుడులాగా ఇది తీసుకున్నానండి. చంద్రముఖి చైన్ అంటున్నారండి ఇది. ఇది రెండు వందల యాభై చెప్పింది, వంద రూపాయలకి ఇచ్చిందండి ఆమె. అమ్మవారికి ఇవి సెట్ చేసుకున్నానండి. చాలా ఉన్నాయి కానీ వీటిల్లో ఇవి ఒకటి తీసుకున్నానండి.
ఇది వచ్చి ఏరే వాళ్ళ ఇళ్ళలో జారుతుంటే ఇచ్చారండి. అచ్చం బంగారులాగా ఉందండి. అమ్మవారికి పెట్టేటప్పుడు ఫంక్షన్ ఏదైనా చేసేటప్పుడు ఉపయోగపడుతుందని వండిచ్చానండి. ఈ పులుసు అన్నం చూడండి అచ్చం ఎట్లా వచ్చిందో, బాగుంది కదా అండి. సరేనండి, ఉంటానండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి.